ఫ్లోరింగ్ మ్యాటు ఈ ఈ షాపులో వేసినాను చూడండి. ఇదిగో ఇక్కడ ఇక్కడ నీట్గా పేస్టింగ్ చేసి అంటుపెట్టుచున్నాను. ఇట్లా అంటుపెట్టడం ద్వారా మ్యాటింగ్ ఊసిపోకుండా ఉంటుంది, నీట్గా ఫిక్స్ అయి వస్తుంది. కార్నర్ కట్ చేసుకొని దీనిని అంటుపెట్టాలి. మధ్యలో జాయింట్ దగ్గర కిందికని ఈ జాయింట్ ఏర్పడకుండా లెవెల్ వచ్చే విధంగా షేడింగ్ కనపడకుండా మ్యాట్ను చూసుకొని మనము కత్తిరించుకొని సొల్యూషన్ పేస్ట్ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆరిన తర్వాత దీనిని ఫిక్స్ చేయాలి. ఇలా చేయడం వలన.